పిడుగురాళ్లలో తన 2 ఎకరాల 14 సెంట్ల భూమిని వైకాపా నేత తురక కిషోర్ కబ్జా చేశారని గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజా వినతుల కార్యక్రమంలో బాధితుడు సాంబయ్య ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని మంత్రి టీజీ భరత్ను కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. వైకాపా పాలనలో జరిగిన అన్యాయంపై రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన బాధితులు వినతులు సమర్పించారు. విశాఖ తాటిచెట్లపాలెం సంజీవయ్య కాలనీకి చెందిన కోరుకొండ విజయలక్ష్మి వైకాపా మాజీ ఎమ్మెల్యే కేకే రాజు అనుచరులు తమ ఇంటిని కబ్జా చేయాలని చూస్తున్నారని గ్రీవెన్స్లో విలపించారు. వినుకొండలో ఉన్న తన భూమిని లోకల్ రౌడీ షీటర్లు కబ్జా చేశారని ఒంగోలుకు చెందిన షేక్ జిలానీ బాషా ఫిర్యాదు చేశారు. బాధితుల గోడు విన్న నేతలు సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
మాకు వజ్రపుకొత్తూరులో భూమి ఉంది, 4 ఎకరాలు 20 సెంట్లు. వైసీపీ కార్యకర్త అయినటువంటి మా గ్రామ సర్పంచ్ ఆ ఎంఆర్ఓ ఒత్తిడి తీసుకొచ్చి ఎంఆర్ఓ ద్వారా పాస్బుక్ అడంగులు 1B అన్ని మార్చేశారు. ఎంఆర్ఓ గారు 10 లక్షల రూపాయలు తీసుకొని అది మార్చేయడం జరిగింది ఇతరుల పేర్లో. ఆ విషయంపై టీడీపీ ఆఫీస్కి వచ్చి సార్ గారికి ఇచ్చాను. సార్ గారు చక్కగా స్పందించారు. మీ పేరుని మేము చేసి పెడతామమ్మా అని చెప్పి మాకు సలహా ఇచ్చారు.